ప్రస్తుతం మనం డోర్నకల్ నియోజకవర్గం చిన్నగూడూరు మండలం విషంపల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. వీరబోయిన సుధాకర్ ముదిరాజు గారి దగ్గర ఉన్నాం. ఈయన మాజీ మత్స్యశాఖ సొసైటీ చైర్మన్గా పనిచేశారు. ఇప్పుడు రెండు దాపాలుగా పనిచేశారు.
రెండు దఫాలు
మళ్ళీ ఇప్పుడు మండల ముదిరాజు సంఘం అధ్యక్షులుగా పనిచేస్తున్నారు.
మండల కార్యదర్శిగా
సార్, మీరు ఈ మత్స్యశాఖ చైర్మన్గా పనిచేసినప్పుడు ఎలాంటి ఈ సభ్యులకు ఎలాంటి న్యాయం జరిగింది సార్?
మాకు న్యాయం అనేది సార్. యాక్చువల్గా అప్పుడు అప్పుడు కేసీఆర్ గారు ప్రభుత్వం ఉన్నది, చాలా అవినీతి కూడా జరిగింది సార్. ఎందుకంటే ఇచ్చిర్రు, వాళ్ళు ఇచ్చిర్రు కాదంటే కేసీఆర్ ఇచ్చిండు, కానీ దుండగులు దీంట్లో ఉండి కొన్ని దోసుకున్నారు. దోసుకొని లావాదేవీలు కూడా సరిగా రానియలేకపోయారు. చాలా అవినీతి జరిగింది. కానీ ఇప్పుడు వాస్తవానికైతే ఇప్పుడు ప్రస్తుతానికి ముదిరాలకు కూడా మంచిగానే నడుస్తుంది వ్యవహారంగా, రైతులకు నడుస్తుంది, ప్రతి ఒక్కరికి కూడా ఉపాధి అందుతుంది. ఇప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారు కూడా ఇప్పుడు మాది ఫస్ట్ దఫలో ఉంది. ఇప్పుడు ముదిరాజులు అనేది సంఖ్య బీసీ నుండి ఫస్ట్ దఫలో ఉంది. ఇప్పుడు కూడా మేము కోరుకునేది అదే, అవినీతి జరగకుండా చూసుకునే ఉద్యోగ ఉద్యోగ ప్రకారంగా కొన్ని కుమ్మక్కైన ఆ పార్టీలో కుమ్మక్కయి చాలా చూరులు జరిగినాయి కాబట్టి మాకు విరక్తి వచ్చింది. మేమంతా మారిపోయినాము. మారిపోయి తమర్ని రేవంత్ రెడ్డి గారిని గెలిపించుకున్నాం, ఇటు రామచంద్ర నాయక్ గారిని గెలిపించుకున్నాం, ఇటు నెక్స్ట్ పోతే బర్రా నాయక్ ఎంపీ గారిని గెలిపించుకున్నాం. మాకు విరక్తి పుట్టి, ఎందుకంటే ఇక్కడ పరిపాలన కాంగ్రెస్ హయాంలో చెప్పిందే వేదం. ఇప్పుడు ఇది ఇసంపల్లి అంటే ఎల్మాస్, ఎల్మ రాజ్యం. ఈ ఎల్మ రాజ్యంలో ఏంటంటే మొత్తం తుక్కుడు నిరంతర పాలన అయిపోయింది. ఎవరిని మిగలనిగాలే. చిన్నోళ్ళు వచ్చినా కూడా వాడిని ఏదో కేసులు పెట్టి నా మీద పది కేసులు ఉన్నాయి సార్. పది కేసులల్లో హైకోర్టు కూడా పోయిన రూపాలు ఉన్నాయి. మా చేపల సంపద గురించి కూడా రైడ్ చేసారు గతంలో. చేసి మా అమ్మల అప్పుడు గిరిజన శాఖ మంత్రి ఎమ్మెల్యే గారు సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి ఉండే, గిరిజన శాఖ మంత్రి రెండు పదవులు ఉన్నప్పుడు ఇసంపల్లిలో టీడీపీ, అప్పుడు టీడీపీ ఉండే, టీడీపీని సర్పంచ్ గెలిపించుకున్నాం మా ఇసంపల్లిలో. ఇసంపల్లిలో గెలిపించిన, ఆహా ఇసంపల్లిలో గెలిపించిన ఇంత మేము ఉన్నాం కదా, ఎట్టా గెలిచిన ఉద్దేశంతో ఎస్సీ ఎస్టీ కేసు యాడ్ చేసారు మమ్మల్ని. చేసి వాళ్ళకు నూతన సభ్యతలు కల్పించుడు కాక మాకు చాలా ఇబ్బంది పెట్టారు. మేము ద మా ప్ర మా మత్స్యకారుల ద్వారా మా బుసమలేదు సారు జిల్లా పార్టీ అధ్యక్షులు ఆయన తీసుకుపోయి హైకోర్టులో పిటిషన్ ఇచ్చి పిటిషన్ ఇచ్చి ప్లస్ టూ న్యాయస్థానంలో కూడా కోర్టులో పిటిషన్ ఇచ్చినాం. న్యాయస్థానం మాకు రైట్స్ వచ్చింది, ఇచ్చిన పిటిషన్ కూడా న్యాయస్థానం మాకు వచ్చేసింది. కానీ అధికార జులుంతో అప్పుడున్న టీఆర్ఎస్ పార్టీ అధికారంతో అసలు విచ్చలవిడిగా మా ఇసంపల్లి గ్రామాన్ని నువ్వు అసలు ఘోరంగా చేసారు సార్. వీళ్ళు ఇసంపల్లి అనేది ఘోరంగా చేసారు, నరకంగా నరకం అనుభవించినాం మేము
సార్ మీరు విషంపల్లి మత్స్యశాఖ సొసైటీ చైర్మన్గా పనిచేసారు. చేసిన కాలంలో మీ సంఘం సభ్యులకు ఎలాంటి న్యాయం జరిగింది, ఎలా అభివృద్ధి చేయగలిగారు ఈ సొసైటీని మీరు?
సార్. ఇప్పుడు యాక్చువల్గా ఈ ఈ యుద్ధ పోరాటాలనే మేము వీళ్ళతోటే తట్టుకోలేకపోయినాం సార్. యాక్చువల్గా ఇప్పుడు వీళ్ళతోటి పెద్ద సమస్య ఇసంపల్లి ఎలమూలు అనేది పెద్ద సమస్య. ఈ పెద్దలు వాళ్ళు, మేము గరీబులం, ఏం లేదు కదా వ్యవస్థలో మాకు. ఊ అంటే వాళ్ళు ఏంటంటే కేసులు పెట్టి చేస్తాడు. ఈ సమస్యతోనే మేము కొట్లాడి కోట్ల ఇబ్బంది చాలా పడ్డాం మేము. మామూలు వాళ్ళే పడి పడి ఇసుకించి సార్ చాలా ఘోరంగా బాగా బాధపడ్డాం సార్. ఈ ఇదే కాదు, ఈ రారం కానీ ఈ మరిపడ కాన్స్టిట్యూషన్ అప్పుడు ఉండే మరిపడ కాన్స్టిట్యూషన్ మాది, మరిపడ కాన్స్టిట్యూషన్ సార్. మరిపడ కాన్స్టిట్యూషన్లో ఉండి చిత్ర మా ముదిరాల సంఖ్య అనుభవించింది, కుష్టపడ్డాం.
మీరు ఇప్పుడు ముదిరాజు సంఘం అధ్యక్షునిగా పనిచేస్తున్నారు, మండల అధ్యక్షునిగా పనిచేస్తున్నారు, ముదిరాజు సంఘం మండల అధ్యక్షునిగా పనిచేస్తున్నారు. మీ సంఘానికి ఎలాంటి ఎలా బలోపేతం చేస్తున్నారు, ఎలా మీరు ముందుకు తీసుకెళ్తున్నారు?
అవును సార్, ఇప్పుడు గతం అప్పటి నుంచి కూడా ఛాయాశక్తి వారు పోరాడుతూనే ఉన్నాం, యుద్ధ పోరాటాలు చేస్తూనే ఉన్నాం. కుల సమస్య కాకుండా కూడా గ్రామాలతో గ్రామాధికార మన ఏది గ్రామ జనాభాతోటి ప్రజలలో చొచ్చుకొని పోయి కూడా మంచి పనులు చేసుకుంటూ అన్న తమ్ముడా బాబు బామార్ది అనుకుంటూ కూడా వాళ్ళ సహాయం చేసుకుంటూ కూడా కలిసిపోయి కూడా మా సంఘం నుంచి కూడా చేపలు ఎవరికి ఇచ్చుకోవాలి, ఏం కథ, ఎవరిని మేరు మేరుతనం చేసుకోవాలి ఎట్ట అనేది మాకు ఇచ్చుకుంటూ పోయి కూడా మంచిగా కవరింగ్ చేసుకొని వస్తున్నాం గ్రామంలో.
మరి ఈ సొసైటీ ద్వారా మీ ముదిరాజులకు కానీ బెస్తలకు కానీ ఎలా జీవనోపాధి కలుగుతుంది?
సారు మాది అడక, మేము జీవనం అడకదినేం లేదు సార్. మాకు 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 మంచితనంగా మా ముదిరాజు అంటేనే రాజరికం. రాజరికంలో పేదలైనా కూడా ఒకరి పెట్టేటోళ్ళం తప్ప కానీ మేము ఒకరికి పోయి ఇట్లా అడుక్క తినే జాతి కాదు మాది యాక్చువల్గా.
మీ గతంలో ఈ మత్స్యశాఖ ఒక శాఖకు ఒక మంత్రి ఉండేది. మరి ఇప్పుడు ఇప్పుడున్న ప్రజెంట్ ప్రభుత్వంలో మంత్రి మరి ఉన్నారా? మరి ఉంటే ఎలాంటి అభివృద్ధి మీ శాఖకు ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి?
ఇప్పుడు చాలా మాకు ఇప్పుడు ఉన్నాడు సార్ మన నీలమాధు సారుకు వస్తే, నీలమా సారుకు వచ్చినట్టుంటే చాలా బాగుపడేటోళ్ళు. ఇప్పుడు యాక్చువల్గా నీలమా సార్కు రాకపోవడం ఈ మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా వ్యాప్తంగా వరంగల్ జిల్లా కూడా చాలా బాధపడుతున్నాం. మా నీలమాధుకే పాపం ఫస్ట్ టికెట్ ఇచ్చినట్టుంటే నీలమాధు గారు గెలుసు.
ఇవ్వకుండా కొంత కుంభక్కాయి వర్గాలు కుంభక్కాయి ఇవ్వడం వల్ల పాపం ఓడిపోయిండు. యాక్చువల్గా మళ్ళీ ఎంపీటీసీ ఇచ్చిన అంతా టీఆర్ఎస్ బీజేపీ కుమ్మక్కాయింది. కుమ్మక్కాయి దాంట్లో నెగ్గలేకపోయాడు. కా యాక్చువల్గా అంటే ధర ప్రకారం ఎవరు వాళ్ళు పోటీ చేసినట్టయితే నీలమాధవ్ సారు గెలిచేవాడు.
మీరు గతంలో కాంగ్రెస్ పార్టీ వార్డు మెంబర్గా గెలిచిర్రు, మీరు ప్రజాప్రతినిధిగా ఎన్నికైనారు. మీరు ఎలా మీ వార్డులో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసారు మీరు?
చేసుకున్నాం సార్, రోడ్లు పోసుకున్నాము మంచిగా. మాది ఒక రెండు వందల నలభై ఓటు బ్యాంక్ ఉంది మా ముదిరాజులది, ఒకటి వన్ సైడ్గా చేసుకున్నాము, అన్నీ చేసుకున్నాం. మాకు ఆ బలం ఉంది కాబట్టి వాళ్ళతో రెడీ చేయగలిగాం. బలం లేక వాళ్ళు ఉన్నది ఎనిమిది తొమ్మిది మంది ఉండరు సార్. ఓసీ ఓసీ కావాలని కూడా ఊరిని కూడా దత్త తీసుకొని మాకు ఎక్కువ బలం ఉంది కాబట్టి వాళ్ళతో రెడీ చేసుకున్నాం. అట్లా మళ్ళీ అతను నగ్గనేరు కదా,
గత పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి?
జరగలేదు సార్. యాక్చువల్గా వాళ్ళే బాగుపడ్డారు. ఇప్పుడు ఆ టీఆర్ఎస్ పాలనే బాగుపడ్డది తప్ప కానీ కాంగ్రెస్ వాళ్ళకు కానీ మొత్తం కాంగ్రెస్ లేని మొత్తం వాళ్ళే బాగుపడ్డారు సార్. ఒక్కరిని కూడా చిన్నని కూడా చందా జానేయాలి. ఇప్పుడు ప్రభుత్వం ప్రతి ఒక్కరికి న్యాయంగా ఇంటికొచ్చి డబ్బులు ఇచ్చుకుంటూ కూడా ఒక్కరిని లంచం అనేది లేదు సార్ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో.
మరి ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల పథకాలతోటి అధికారంలోకి వచ్చింది. మరి ఎలాంటి ఈ ఆరు గ్యారెంటీలు ఎలా అమలు అవుతున్నాయి మన గ్రామంలో?
అవుతున్నాయి సార్, వెనక వెనక ముందు అవుతూనే ఉన్నాయి సార్.
చెప్పండి, ఏమేమి అమలు అవుతున్నాయి
ఇది ఇప్పుడు లో బడ్జెట్ సార్, భూములు అమ్మిండు, అన్నీ అమ్ముకున్నాడు, కుంభకోరు చేసాడు, చోరీ జరిగింది. మామూలుగా సార్ వాళ్ళు పెద్ద ఖజానా మీద కూర్చొని ఉన్నారు. వాళ్ళు లో బడ్జెట్ పెట్టి రేవంత్ రెడ్డి గారిని పాపం ఏదో గెలిచిండు, మన అభివృద్ధితో గెలిచిండు. గెలిచినాక వాళ్ళు చాలా అసలు జీర్ణించుకోలేకపోతారు. మామూలు వ్యవస్థ కాదు, కడుపులో రగిలిపోతుంది. ప్రజలని చొచ్చుకొని పోదాం వాళ్ళ మాయమాటలు చెప్పి ప్రభుత్వాన్ని వెళ్దాం తప్ప కానీ వాళ్ళు ఇకనైనా కాదు సార్, ఇంకా వచ్చే టర్మ్ కూడా గెలవలేరు. వాళ్ళ సంపద బాగుంది, దోచుకున్నారు. వాళ్ళ కుటుంబం అయితేంది, ఈ మంత్రులు గింత్రులు అంతా దోచుకున్నారు. చాలా ఫ్రాడింగ్ జరిగింది సార్ యాక్చువల్గా. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సార్, ఇంత రేవంత్ మన ముఖ్యమంత్రి గారు బాగానే చేస్తుండ్రు, కాదనట్లే. కానీ వెనక ముందు జరుగుతూనే ఉంది ఈ కార్యక్రమం అనేది జరుగుతూనే ఉంది. ఏ ప్రాబ్లం నో డౌట్ సార్. ఇసంపల్లి వారికి కాదు, ఏ ఊళ్ళైనా ఏ విలేజ్ని అడిగినా కూడా ఒకటే క్రమంగా ఇస్తూనే ఉన్నాడు, వెనక ముందైనా ఇస్తూనే ఉన్నాడు. కాకపోతే ఒకటి సార్, మేము కోరుకునేది ఒకటే, ఒక ఐదు సంవత్సరాల టర్మ్ ఉంది. ఐదు సంవత్సరాల ఫస్ట్ విడత ఒక టర్ము, రెండో విడత ఒక టర్ము, మూడు ఐదు క్లియర్ అంటే నమ్మకం అనేది కల్పించు కాదు. ఒక్కటి మాత్రం మాకు బాధ అనిపిస్తుంది సార్. దయచేసి
అంటే ఏమి మీరు ఏం ఆశిస్తున్నారు ప్రభుత్వం నుంచి? మీరు అంటే ఏం జరగాలి, ప్రజలకు మేలు జరగాలంటే ఎలాంటి పథకాలు అమలు చే అంటే ఇప్పుడు అమలు జరగాలని కోరుతున్నారు మీరు? అంటే ఇప్పుడు రైతు రుణమాఫీ రెండు లక్షలు చేసినామంటారు.
రైతు రుణమాఫీ యాక్చువల్గా సారు సరే వెనక ముందు చేస్తాడు. ఇప్పుడు రెండు లక్షల వరకు అయితే లోపులు ఉన్నాయి చేసిండు సార్ యాక్చువల్గా. కాకపోతే రేవంత్ మన ముఖ్యమంత్రి గారు లో బడ్జెట్ కాబట్టి ఉన్న రెండు లక్షల దాటి ఉన్నాయి కూడా చేయగలుగుతాడు, నమ్మకం ఉన్నది. చేయడానికి మీ అనుకోక మాకు నమ్మకం ఉన్నది, పక్కా చేస్తాడు, చేస్తాడు కూడా.
నమ్మకం అయితే ఉంది.
ఇప్పుడు ఐదు వందల రూపాయలు బోనస్ లభిస్తుందా రైతులకు?
అవును సార్, ఓకే ఓకే నవి నవిస్తుంది పక్కా ఇచ్చిండు. అందరు రైతులు కూడా చాలా సంతోషంగా మామూలుగా సార్ సంతోషపడ చేస్తారు విలేజ్లలో.
ఇప్పుడు ప్రస్తుతం అంటే త్వరలో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. ఎలక్షన్ అంటే మద్యం డబ్బు ఏర్లై పారుతుంది. వీటి కట్టడికి అంటే రాజకీయ పార్టీలే ప్రలోభాలకు గురి చేస్తున్నాయి కాబట్టి ఒక మీరు సీనియర్ కాంగ్రెస్ నాయకుడిగా ఉన్నారు, ఎలాంటి సూచన చేస్తారు గ్రామ ప్రజలకు మీరు?
ఒకటి సార్, ఇప్పుడు మా ఎం ముఖ్యమంత్రి గారు మన ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారి కాడ లేవు, రేవంత్ రెడ్డి సార్ కాడ లేవు, ఇప్పుడు వాళ్ళ ఎమ్మెల్యే గారి కాడ కూడా లేవు. యాక్చువల్గా వాళ్ళు లో బడ్జెట్ మీద ఉంచిపోయాడు. ఇప్పుడు మీ సన్నోళ్ళకి ఇన్నోళ్ళ ఏం చేయగలరు సార్? డబ్బులేనే అవస్థ. వాళ్ళ కాడ ఖజానా ఉన్నది, వాళ్ళ కాడ డబ్బు పొదుపు చాలా ఉంది సార్. ఒక్కోళ్ళ కాడ పొదుపు అనేది బాగుంది, వాళ్ళు పెడితే పెట్టగలుగుతారు. మాకైతే ఆ స్థానంలో లేము సార్. దయాభక్తుడు మేము ఓటుని ఎంచుకొని పోతాం తప్ప కానీ డబ్బుతోడైతే మేము కొనుక్కోలేము, చేయలేము సార్.
సార్ మీకు అధిష్టానం గుర్తించి మీకే మరి అవకాశం ఇస్తే, ఒక ప్రజాప్రతినిధికి అవకాశం ఇస్తే మీ గ్రామాన్ని ఏ విధంగా అభివృద్ధి పదంలో తీసుకుపోతారు మీరు?
చేస్తాం సార్. యాక్చువల్గా ఎందుకంటే అభివృద్ధి అంటే ఇప్పుడు వచ్చినది మనం కొద్ది గొప్ప వచ్చిన కాడికల్లా మా పరిపాలన మా మా ఇసంపల్లి ఉన్నంత వరకు ఈ గింత పైసా నాయ పైసా తీసుకోకుండా సార్ దేవుని గుడి కానీ ప్రతి ఇయర్ సార్ దుర్గామాతనే లక్షల కొద్దీ లక్ష రూపాయలు పెట్టి కూడా చేస్తాం మేము పండుగ సెంటర్లో.
ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు?
గ్రామస్తులే గ్రామస్తులే ఇస్తే ఆర్థిక సాయం చేస్తారు, మా ఇంటి నుంచి సాయం చేసుకుంటారు. గ్రామ మన పెద్దరామ దుర్గామాతని పెట్టుకో ఘన విజయంగా మండలంలో లేదు సార్, మా చిన్నగూడూరు మడిపేట కాన్స్టిట్యూషన్లో లేదు. అట్లా ఘన విజయం చేసుకుంటాం. వాళ్ళు ఇచ్చినా ఇవ్వకున్నా కూడా ఊరిని అభివృద్ధి అందరూ మాకు ప్రోత్సహిస్తారు గ్రామస్తులు
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ మీ గ్రామంలో ఎన్ని వార్డు మెంబర్లు గెలుచుకోబోతుంది? ఈ మండలంలో కాంగ్రెస్ పార్టీ ఎన్ని సీట్లు గెలుచుకోబోతుంది?
సార్. యాక్చువల్గా ఒక సిక్స్ ఎయిట్ వరకు వెళ్తాయి సార్ పక్కా సిక్స్ ఎయిట్.
మీకే అవకాశం ఇస్తే మీరు సర్పంచ్గా నిలబడి పోటీ చేసే అవకాశం ఉందా?
ఇక ఆశ అనేది కనపడుతుంది కదా సార్ యాక్చువల్గా.
చేస్తారా? చే
ఇక ఆశ అనేది కన ఇప్పుడు ఇప్పుడు సెవెన్ ఎయిట్ అంటే ఇక ఇక దాంట్లో మనం నిలబడకపోతే ఎట్లా సార్?
మరి నిలబడితే మీ ప్రజలకు ఏం కోరుకుంటున్నారు?
చేయబోతున్నా
మరి ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలని కోరు చెప్పదలుచుకున్నాను మీ విషంపల్లి గ్రామం?
ఇసంపల్లి గ్రామంలో మంచి క్యాండిడేట్ ఎవరు నిలబడ్డా ఏం లేదు సార్, నేనే కాదు ఎవరైనా సరే కానీ మంచి క్యాండిడేట్ అంటే ప్రజలకు సహాయపడే వ్యక్తిని కోరుకుంటే తప్ప కానీ ఏదో దోసుకోవాలనే క్యాండిడేట్ అయితే మాకు అవసరం లేని విషయం
ఓకే, మీ సేవలు ఏం సేవలు చేస్తారు మరి? ఎలాంటి సేవలు చేస్తున్నారు?
సార్. ఒకటి సార్, సేవలు అనేది ఇంతవరకు చేసినాము, గతనం చేసుకుంటూ వచ్చినాము. ఇప్పుడు సేవలు చేయాలంటే తర్వాత పరిణామాలు జరగబోయే పరిణామాలు గెలి ఏదో తథ్యం అయితేనే ఉంటే అప్పుడు చెప్పగలుగుతాం మేము.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu T V.
Sir thanks sir, Telugu T V వచ్చిన మాకు ధన్యవాదాలు. Thanks sir.